హలో హాయ్ అండి, నమస్తే. మనం వచ్చేసి ఈరోజు టాపిక్ ఏంటనే విషయానికి వస్తే నాటు వెరైటీస్ గురించి తెలుసుకుందామండి. అలానే ఓపీ వెరైటీస్ అంటారు, లూజు విత్తనాలు అంటారు. ఆ తర్వాత రకరకాలు అంటే కొన్ని ఏరియాల్లో ఒక్కొక్క రకంగా పిలుచుకోవచ్చు. మేజర్గా నాటు రకాలు, ఓపీ వెరైటీసు, ఈ విత్తనాల గురించి తెలుసుకునే ముందు ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇంకా నేను ముందుకు వెళ్ళి కొత్త వీడియోస్తో మీ ముందుకు రావాలి అంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి. అయితే ఈ నాటు వెరైటీస్ గురించి తెలుసుకునే ముందు మొన్న మనం డిలక్స్ గురించి చెప్పాం, అలా తేజ వెరైటీస్ గురించి చెప్పాం. అలానే రైతన్నలకి ఇవి కూడా అధికంగా ఉపయోగపడతాయి. రైతన్నలు చాలామంది వర్షాధారం కింద ఎక్కువగా వేసుకుంటారు. నల్ల రేగడి భూముల్లో అధికంగా పండిస్తున్న విత్తనాల్లో ఈ వంగడాలు ఒకటండి. నాటు వెరైటీసు అంటే ఓపీ విత్తనాలు అంటాం మా దగ్గర, అంటే ఓపీ వెరైటీసు, గుంటూరు సన్నాలు వెరైటీస్ అంటాం, కడ్డీ బ్యాడిగి అంటాం, డబ్బీ బ్యాడిగి అంటాం. ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క పేరుగా ఉంది. మొదటిగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ విత్తనాన్ని ఎంచుకునే ప్రతి రైతన్నకు ఒకటే విన్నపం అండి. హైబ్రిడ్ మాదిరిగా మరలా మరలా అంటే రిపీటెడ్గా ఒక పంట ఈరోజు 50 రోజులు కాపు పట్టే రకం కాదు, ఇది లేటుగా పడుతుంది. మినిమం 75 రోజులు పైమాటే. తొందరగా కాపు పట్టి తొందరగా చేతికొచ్చి మళ్ళా పండు తెంపి మళ్ళా రెండవ పంట తీసి మళ్ళా మూడో పంట తీసే రకమైతే కాదు. హైబ్రిడ్స్ అయితే ఒకదాని తర్వాత ఒక పంట కాకపోతే ఇంకొక పంట వస్తుందండి. అందుకోసమే ఇది నాటు వెరైటీస్ అంటారు, కారం వెరైటీస్ అంటారు, గుంటూరు సన్నాలు అంటారు, కడ్డి బ్యాడిగి, డబ్బి బ్యాడిగి, ఓపీ వెరైటీస్ అంటారు. అయితే ఈ విత్తనాల గురించి ఒక్కొక్క దాని గురించి పూర్తిగా తెలియచేస్తా. వీడియో లెంత్గా ఉంటుంది, అర్థం చేసుకోండి. ఖచ్చితంగా చివరి వరకు చూసిన ప్రతి ఒక్క రైతన్నకు పూర్తి వివరాలు తెలుసుకుంటారు. అయితే టాపిక్లోకి వెళ్ళేసరికి మనం గుంటూరు సన్నాలు నాటు వెరైటీ అంటే ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఇప్పుడైతే కొత్తగా 341 అంటాం. ఆ నెంబర్ 5 రకాలు ఏ రకంగా ఉంటాయి, 341 రకాలు ఎండితే ఏ రకంగా ఉంటుంది కాయ, అదే విధంగా ఈ విత్తనం కూడా ఈ గుంటూరు సన్నాలు అనే విత్తనం కూడా ఉండడం జరుగుతుంది. గుంటూరు సన్నాలు అంటాం, లేదా మా ఏరియాలో అయితే ఎక్కువ శాతం ఎక్కువ పేరు వినపడే దాంట్లో సూపర్ 10 అండి. కర్షక్ సీడ్స్ వాళ్ళది సూపర్ 10. ఈ సూపర్ 10 గురించి దాని తర్వాత వచ్చిన విత్తనాల గురించి అన్నీ క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఈ నాటు వెరైటీల్లో ఈ కారం వెరైటీ గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ కారం వెరైటీ గురించి తెలుసుకునే విషయానికి వస్తే మొదటిగా ప్రతి ఒక్క రైతన్నకు తెలిసిన విత్తనాల్లో ఈ సూపర్ 10 కర్షక్ సీడ్స్ వాళ్ళది సూపర్ 10 అండి. అలానే ఈ సూపర్ 10 ఏ విధంగా ఉందో ఇదే కంపెనీని పోల్చుకునే విత్తనాలు వీటికన్నా అధికంగా దిగుబడి సాధిస్తూ రైతన్నలకు చాలా మేలు కలిగిస్తున్న విత్తనాలు. మేజర్గా ఈ వంగడాలను ఎంచుకుంటే తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి 100% సాధించవచ్చు. యాక్చువల్గా అంటే గత రోజులతో పోల్చుకుంటే కొంచెం ఇమ్యూనిటీ పవర్ అయితే తగ్గిపోయింది వీటికి.
కానీ రైతన్నలు ఇప్పుడు కూడా దీన్ని నల్లరేగడి భూముల్లో ఖచ్చితంగా ఎంచుకుంటారు. వర్షాధారం కింద మంచి దిగుబడి సాధిస్తున్నారు. మెయింటెనెన్స్ ఖర్చు కూడా చాలా తక్కువ అండి. మిగతా హైబ్రిడ్స్తో పోల్చుకుంటే మరీ తొందర తొందరగా 4-5 డేస్కి 6 డేస్కి మందులు కొట్టాల్సిన మందులు కూడా చాలా తక్కువనే దీనికి. ఆల్మోస్ట్ నా ఛానల్లో చాలామంది వీడియోస్ చూసి ఉంటారు. మినిమం 200 వీడియోలు 2024లో చేశాను నేను. ఆ 200 వీడియోల్లో మినిమం చాలా 50% వీడియోస్ ఈ నేను స్ప్రే చేయించిన వెరైటీస్లో బళ్ళారి సరౌండింగ్ అయితేనేమి, ఆదోని సరౌండింగ్ అయితేనేమి, ఓపీ వెరైటీస్ మీదనే మన ప్రొడక్ట్లు Defender, Arbiter, Alexa 5G, Bazooka, Varadhi, Safari ఇలా ఈ ప్రొడక్ట్స్ చాలామంది వీడియోలు చూసే ఉంటారు. రైతన్నలు చేసిన ప్రతి రివ్యూ కూడా మీరు చూసే ఉంటారు. అలా మేజర్గా వెరైటీస్ గురించి చెప్పాలనుకుంటున్నా. కర్సెక్ సీడ్స్లో సూపర్ 10 అండి. ఇదే విత్తనాన్ని పోల్చుకొని విఎన్ హైబ్రిడ్ సీడ్స్లో వచ్చేసి 3 అంటే 3 రెండ్లు అంటే 222 222 అనే విత్తనం రావడం జరుగుతుంది. అలానే అదే కంపెనీలో రెండవ విత్తనం వచ్చేసి 9001, 9001. ఇలా విఎన్ హైబ్రిడ్ సీడ్స్లో రెండు విత్తనాల రకాలు రావడం జరుగుతుంది. ఈ విఎన్ హైబ్రిడ్ సీడ్స్లో ఈ రెండు మిరప రకాలు పేర్లు ఒకటి 222, ఒకటి 9001. అలానే కర్సెక్ సీడ్స్లో వచ్చేసి సూపర్ 10, దాంట్లోని ఇంకొకటి red line super 10. కర్సెక్ సీడ్స్లో రెండు వెరైటీసు. అలానే విఎన్ హైబ్రిడ్ సీడ్స్లో 222, 9001. అలానే ఇంకొక కంపెనీ గురించి తెలియజేసేసరికి కృష్ణవేణి సీడ్స్లో గణేష్ అనే విత్తనం రావడం జరుగుతుంది. దాని నెంబర్ వచ్చేసి 108, 108. అంటే కృష్ణవేణి సీడ్స్లో గణేష్ 108 అనే పేరుతో రావడం జరుగుతుంది. కర్సెక్ సీడ్స్లో సూపర్ 10 అనే విత్తనం ఒకటి, రెడ్ లైన్ అనే విత్తనం ఒకటి. విఎన్ హైబ్రిడ్ సీడ్స్లో 222 ఒకటి, తర్వాత 9001 ఒకటి. ఇలా ఈ మూడు కంపెనీలు మాత్రమే చెప్పబోతున్నా నేను. చాలా కంపెనీలు ఉన్నాయి, వాటి గురించి పూర్తిగా నాకు తెలిసి రైతన్నల దగ్గర నేను చూసి ఉంటే చెప్పగలను. వీటినైతే నా దగ్గర ఉండి నేను ఫీల్డ్ ఫాలోఅప్ చేసిన దాంట్లో ప్రతి ఒక్క రైతన్న దగ్గర కూడా చూడడం జరిగింది. రైతన్నలు దీన్ని నాటుకోవడానికి ఎకరానికి కేజీ అంటే 1 కేజీ విత్తనం అవసరం పడుతుందండి. లేదా హాఫ్ కేజీ తీసుకొని మన మిరప విత్తనాలు ఎలా అయితే హైబ్రిడ్ విత్తనాలు గీతలు పోసి ఎలా పెంచుకుంటామో 45 రోజుల వరకు మొక్కను పెంచుకొని పొలంలో నాటుకునే వాళ్ళు ఉన్నారు, విత్తుకునే వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఈ ఓపీ వెరైటీస్ని రైతన్నలు ఎంచుకోవడం జరుగుతుంది. అయితే వీటి లక్షణాల గురించి తెలుసుకుందామనే విషయానికి వచ్చేసరికి దీని కాయ సైజు, పొలం బాగా బలంగా ఉండి రైతు మెయింటెనెన్స్ చేసి నీళ్లు వాతావరణం అనుకూలంగా ఉండి వర్షాలు కూడా అధిక మంచి వర్షాలు పడి రైతన్నలకు వాతావరణం అనుకూలమైతే మినిమం 8 సెంటీమీటర్ల నుంచి 11 సెంటీమీటర్ల మధ్యన రావడం జరుగుతుంది. యాక్చువల్గా అంటే మేజర్గా ఇది 100% 10 వరకు వస్తుందండి. 10 సెంటీమీటర్లు రావడం జరుగుతుంది. కొంచెం అటు ఇటు రైతన్న బాగా మెయింటెనెన్స్ చేసుకుంటే 11, 12 వరకు కూడా రావచ్చు. రైతన్నకి ఖచ్చితంగా మంచి దిగుబడినిచ్చే రకాలు ఇవి. అందులో రైతన్నలు దీన్ని ఎందుకు ఎంచుకుంటున్నారంటే వర్షాధారాల కింద కొన్ని ఏరియాలు అయితే పత్తి అట్లాంటివి ఏ వెరైటీస్, ఏ వంగడాలు ఇతర రకాలు లేకుండా ఓన్లీ మిరప మాత్రమే పండించే ఏరియాలు ఇప్పుడు బళ్ళారి, రాయచూరు, ఆదోని, ఎమ్మిగనూరు, కోడుమూరు, కర్నూలు, నంద్యాల, గుంటూరు ఈ ఏరియాల్లో కూడా ఈ విత్తనాన్ని అధికంగా పండిస్తారు ఈ నాటు వెరైటీస్ని. అంటే చాలామంది రైతన్నలు ఎకరానికి 10,000 15,000 పెట్టి విత్తనాలు తెచ్చుకోకలే, లేదా 5-6 వేలు 10,000 పెట్టలేకనో దీన్ని మినిమం 1000 1500లో విత్తనం కాస్ట్ అయిపోతుంది ఎకరానికి. అందుకోసం ఈ నాటు వెరైటీస్ని ఎంచుకుంటారు. వాటిలో దీని లక్షణాలు మేజర్గా కాయ సైజు ఈ విధంగా ఉంటుంది. చెట్టు ఎప్పటి నుంచి కాపు మొదలవుతుంది అనే విషయానికి వస్తే 75 రోజుల తర్వాత అండి. మేజర్గా దగ్గర దగ్గర 90 రోజులు, మినిమం 3 నెలలు బాగా చెట్టుని మన పసిపిల్లను ఏ విధంగా చంటి పిల్లోని ఏ విధంగా చూసుకుంటామో అదేవిధంగా దీన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకున్నామంటే ఆ టైం నుంచి మినిమం ఒక్క కాపుకి 10 నుంచి 20 క్వింటాలు పట్టే సామర్థ్యం ఉంటుంది ఈ వెరైటీస్కి. అంటే 10 క్వింటాలు లేదా 15 క్వింటాలు, 20 క్వింటాలు పైమాటే కూడా పడుతుంది అవసరమైతే. దీని లక్షణం ఏంటంటే మినిమం 4 అడుగులు 6 అడుగుల హైట్, ఎక్కువగా హైట్ పెరిగి ఒకటేసారి కాపు పట్టడం, ఒకటేసారి పండు తెంపడానికి రావడం, లేదా రెండవ కోతకి క్లోజ్ అయిపోతుంది. ఇలా దీని లక్షణం అండి. చెట్టు మొదటిగా బాగా పెరుగుదల రావడం, రైతన్నలు బాగా మేజర్గా దీన్ని మెయింటెనెన్స్ చేయాల్సింది. అప్పటి వరకు ఆరోగ్యంగా చూసుకుంటూ వచ్చి 90 రోజుల నుంచి 120 రోజుల మధ్యన బీభత్సమైన కాపు మినిమం 10 నుంచి 25 క్వింటాల వరకు పట్టిన వాళ్ళు ఉన్నారు, 20 క్వింటాలు పట్టిన వాళ్ళు ఉన్నారు, 15 క్వింటాలు. ఈ విధంగా దీన్ని కూడా 30 క్వింటాలు తీసుకున్నచ్చు, 35 క్వింటాలు తీసుకోవచ్చు, 20 క్వింటాలు తీసుకోవచ్చు. ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క విధంగా రావడం జరుగుతుంది. నేను చెప్పే కదండి, వర్షం మంచిగా ఉండి లేదా కాలువల వెంట వేసుకున్న రైతన్నలు అయితే మరీ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా మార్కెట్లో దీని ధర కూడా అండి ఒకప్పుడు 20-25 వేల వరకు పలికిన రకాలు ఇప్పుడైతే ఈ 2024, 2025, 2023లో పూర్తిగా తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్గా 7,000, 8,000, 10, 12,000 మధ్యనే ఈ కారం వెరైటీస్ వీటి ధర ఉండడం జరుగుతుంది. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. మినిమం 75 రోజుల తర్వాతనే కాపు పట్టడం, ఒకటేసారి కాపు పడితే కూడా 10, 15 క్వింటాలు, 20 క్వింటాల వరకు కాపు పట్టడం. అలాగే రైతు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. లేబర్ ఖర్చు కూడా, కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది. 1-2 కోతలకు తెంపేసుకుంటారు. అలానే వర్షాధారం కింద వేసుకోవచ్చు. కారం వెరైటీ మార్కెట్కి తీసుకెళ్ళిన ఎటువంటి ఇబ్బంది లేదు. మేజర్గా ప్రతి ఒక్క రైతన్న దీన్ని ఎంచుకోవడానికి ఇదే కారణం. విత్తనం ధర తక్కువ, ఖచ్చితంగా దిగుబడి సాధించవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదండి.
ఇదండి నేను రైతన్నలకి ఈ గుంటూరు సన్నాల్లో, ఈ నాటు వెరైటీస్లో, ఈ ఓపి వెరైటీస్లో ఈ విత్తనాలు, ఈ కంపెనీల నుంచి వస్తున్నటువంటి ఈ విత్తనాలు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న తీసుకోవచ్చు. ఒకటి కర్షక్ సీడ్స్లో సూపర్ 10 రెడ్ లైన్, తర్వాత విఎన్ హైబ్రిడ్ సీడ్స్లో 222 9001, తర్వాత కృష్ణవేణి సీడ్స్లో గణేష్ 108. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు అధికంగా మన కర్నూలు జిల్లాలో అమ్ముడుపోతున్న విత్తనాల్లో ఖచ్చితంగా చెప్తున్నా అండి, కర్షక్ సీడ్స్ కన్నా ఇప్పుడు విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వంగడం కొంచెం రైతన్నలు ఇప్పుడు మన ఎమ్మిగనూరు సరౌండింగ్లో ఉంటా కాబట్టి నేను తెలుసుకుంటున్న ప్రకారం విఎన్ హైబ్రిడ్ సీడ్స్లో 222 9001 బాగానే రైతన్నలు కూడా ఆల్రెడీ కొంటున్నారు. దాన్ని బట్టి రైతన్నలు ఎందుకు అనే విషయాన్ని నేను ఆల్రెడీ ఫీల్డ్లో చూసాం. రైతన్నల దగ్గర కూడా ఏంటి విత్తనాన్ని ఎంచుకుంటున్నామంటే మిగతా వాటితో పోల్చుకుంటే మాకు కొద్దిగా బెటర్గా అనిపిస్తుంది. కొద్దిగా అటు ఇటు ఇబ్బంది పడకుండా తెగుళ్ళను తట్టుకుంటున్న వంగడాల్లో ఈ వంగడాలు బెస్ట్ అనిపించాయని రైతన్నలు చెప్పిన మాటలే మీతో తెలియజేస్తున్నా నేను. రైతన్నలు ఖచ్చితంగా తక్కువ ఖర్చుతో కొంచెం ఎక్కువగా దిగుబడి సాధించడానికి వీలుగా ఉండే వంగడాల్లో ఈ నాటు వెరైటీస్ అండి. చెప్పే పేర్లు అయితే వాటి ప్యాకెట్స్ కూడా ఖచ్చితంగా పెడతా. సరే, ఈ నాటు వెరైటీస్లో కారం వెరైటీస్ గురించి చెప్పేశాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటనే విషయానికి వస్తే డబ్బీ బ్యాడిగి, కడ్డీ బ్యాడిగి. అదే దాంట్లో వచ్చినటువంటి ఆల్రెడీ ఓల్డ్ కొన్ని ఏరియాల్లో ఏం చేస్తున్నారు, ఇప్పుడు కోడుమూరు సరౌండింగ్ అయితేనేమి, మన ఎమ్మిగనూరు, పెదకడబూరు, తర్వాత ఈ కోసింగ్ మార్కెట్ అయితేనేమి, బళ్ళారి, ఆదోని కొన్ని ఏరియాల్లో గూల్యం దగ్గర పోయి ఆ గూల్యం సరౌండింగ్లో విలేజ్ల్లో మిరపకాయలు తెచ్చుకుంటారు. కొంతమంది రైతన్నలు సపరేట్గా రైతన్నల కోసమే పంట పండించి బెస్ట్గా ఉన్న మిరపకాయలను పక్కకు పెట్టేసి వాటిని విత్తనాలు ఇంటికి తెచ్చుకొని క్లీన్ చేసుకొని శుద్ధి చేసుకొని, ఆ క్లీన్ శుద్ధి చేసుకున్న తర్వాత విత్తనాన్ని కొంతమంది ఇత్తుకుంటారు, కొంతమంది బెడ్ల మీద జల్లుకొని నాటుకుంటారు. ఈ విధంగా చేసుకునే వాళ్ళు ఉన్నారు. బోరు వాటర్ కింద కూడా నాటుకునే విత్తనాలు ఇవి కూడా అండి. బోరు వాటర్ కింద కూడా నాటుకుంటారు. ఆ నాటు వెరైటీలు అయితేనేమి, ఈ కడ్డీ బేడిగలు అయితేనేమి, ఇలా అలా తెచ్చుకుంటారు. ఈ డబ్బి బేడిగినైతేనేమి, ఈ కడ్డీ బేడిగినైతేనేమి ఈ విధంగా తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాటిలో ఇలా తెచ్చుకోకుండా కొంచెం, ఎందుకంటే కొంతమందికి అటు ఇటు తప్పు జరిగినా ఇబ్బంది పడతారు, ఎందుకంటే కొన్ని ఏదైనా జరగవచ్చు. అందుకోసమే అలా కాకుండా మృత్యుంజయ సీడ్స్ నుంచి ఈ కంపెనీ ప్రత్యేకంగా నీట్గా మెయింటెనెన్స్ చేసి క్వాలిటీ విత్తనాన్ని రైతన్నలకు అందించే దాంట్లో మృత్యుంజయ సీడ్స్ ఒకటండి. ఓపీ వెరైటీస్లో మృత్యుంజయ సీడ్స్లో డబ్బీ బ్యాడిగి, తర్వాత కడ్డీ బ్యాడిగి రెండు విత్తనాలు ఉంటాయి. ఈ రెండు మిరప రకాలు కూడా ఆల్మోస్ట్ ఈ కోడుమూరు సరౌండింగ్ ఎక్కువగా వేస్తారు, బళ్ళారి సరౌండింగ్ ఎక్కువగా వేస్తారు. ఖచ్చితంగా రైతన్నలకి ఈ విత్తనాలు కూడా అనుకూలమైన ఓపీ వెరైటీస్లో మార్కెట్ రేట్ వినే ఉంటారు. ఎక్కువగా మార్కెట్ ధర పలుకుతున్న విత్తనాలు ఈ డబ్బీ వేడిగానే వినే ఉంటారు కొంచెంమంది. ఇంతకుముందు అయితే 1,90,000, 80,000, 70,000 ఈ విధంగా ఉన్నామండి. ఇప్పుడు ప్రజెంట్ కూడా అదే నాకు ఆల్మోస్ట్ అదే ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికైనా 20,000 పై మాటే. అలా ఈ డబ్బీ బ్యాడిగిలో మృత్యుంజయ సీడ్స్ నుంచి ఉన్నటువంటి ఈ విత్తనం పేరు డబ్బీ బ్యాడిగి. మృత్యుంజయ సీడ్స్లో డబ్బీ బ్యాడిగి, దాని ప్యాకెట్ కూడా పెడతా. ఇది వచ్చేసి డబ్బీ బ్యాడిగి వచ్చేసి పంట ఎంతవరకు రావచ్చు, ఇది కూడా అంతేనండి. సేమ్ ఇంతకుముందు చెప్పినటువంటి కారం వెరైటీస్ ఎలా ఉన్నాయో, ఈ నాటు వెరైటీస్ ఎలా ఉన్నాయో, ఈ నాటు వెరైటీ కూడా బ్యాడిగి రకంలో మినిమం విత్తనం వేసుకున్నాక కాపు పట్టడం కూడా సేమ్ టైం లేటుగానే పడుతుంది. మేజర్గా దీనిదైతే దిగుబడి ఏదో 30 క్వింటాల ఆదాయ ఆ విధంగా అయితే ఉండదండి. నాటు వెరైటీ చెప్పాం కదా, సూపర్ 10 రకాలు అవన్నా కొంచెం అటు ఇటుగా సాధించవచ్చు. ఈ వెరైటీస్ అయితే ఖచ్చితంగా 8 క్వింటాలు, 10 క్వింటాలు, 15 లో ఎక్కువగా అంటే 20 క్వింటాలండి. అధికంగా రైతన్న ఈ డబ్బి వేడిగలో పంట సాధించగలడు అనే విషయానికి వస్తే మృత్యుంజయ సీడ్స్లో డబ్బి వేడిగిది వచ్చేసి ఒక 20 క్వింటాల వరకు కూడా సాధించవచ్చు. దీని మార్కెట్ రేటు ఖచ్చితంగా ఎక్కువగానే ఉంటుంది. మెయింటెనెన్స్ ఖర్చు కూడా బాగానే ఉంటుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మెయింటెనెన్స్ కూడా చేసుకోవాల్సిందే. ఇదండి ఈ డబ్బి వేడిగి గురించి నేను చెప్పదలుచుకున్నది. మృత్యుంజయ సీడ్స్లో డబ్బి వేడిగి ఈ విధంగా ఉంటుంది. మినిమం ఒక 20 క్వింటాల వరకు కూడా గట్టిగా కష్టపడితే 20 క్వింటాల వరకు కూడా తీసుకోవచ్చు. అదే కంపెనీలో కడ్డీ బ్యాడిగి అని కూడా వస్తుంది. ఆ కడ్డీ బ్యాడిగి వచ్చేసి మృత్యుంజయ సీడ్స్ లేదే. అదైతే ఇప్పుడు మన ఈ డబ్బీ బ్యాడిగితో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగా దిగుబడి ఖచ్చితంగా సాధించవచ్చు. చాలా అంటే నేను వీడియోలు చేసిన దాంట్లో దాని కడ్డీ బ్యాడిగి అండి, ఇది డబ్బీ లూజ్ బ్యాడిగి, కడ్డీ బ్యాడిగి అని చేసే ఉంటాం కదా. ఈ వెరైటీస్ గురించి ఎక్కువగా చేసే ఉంటాం మనం కూడా. ఈ వెరైటీ కూడా చాలా మంచి విత్తనం, మార్కెట్లో కూడా మంచి ధర పలుకుతుంది. దిగుబడిలో కూడా ఈ డబ్బీ వేడితో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగానే వస్తుంది. విత్తనం ధర తక్కువ, ఖచ్చితంగా దిగుబడి కూడా 100% వస్తుంది. ఇదండి మొత్తానికి కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి డబ్బీ బ్యాడిగితో పోల్చుకుంటే దిగుబడి ఎక్కువగా వస్తుంది, ధర తక్కువగా పోతుంది. ఇంచుమించు కడ్డీ బ్యాడిగి, డబ్బీ బ్యాడిగి కలర్ క్వాలిటీ సూపర్బ్ ఉంటుంది, దాంట్లో ఏం డౌటే లేదు. కలర్ క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది. రైతన్నలు ఈ ఓపీ వెరైటీస్లో ఈ నాటు విత్తనాల్లో ఎంచుకోవడానికి మృత్యుంజయ సీడ్స్ నుంచి డబ్బీ బ్యాడిగి, కడ్డీ బ్యాడిగి అని పేర్లు ఉంటాయి. రెండు ప్యాకెట్స్ కూడా ఫొటోస్ పెడతా. రైతన్నలు తీసుకోవాలనుకుంటే మన ఆల్ ఓవర్ ఎక్కడైనా దొరుకుతుంది. కర్నూలు డిస్టిక్, బళ్ళారి, రాయచూరు ఈ సరౌండింగ్స్లో అన్ని చోట్ల కూడా ఈ విత్తనం దొరకడం జరుగుతుంది. అలానే ఇంతకుముందు చెప్పినటువంటి నాటు వెరైటీల్లో కారం వెరైటీలు వచ్చేసి సూపర్ 10, రెడ్ లైన్, విఎన్ హైబ్రిడ్లో 222, 9001, కృష్ణవేణి సీడ్స్లో గణేష్ 108. ఈ ఆ ఐదు రకాలైతేనేమి వాటి ప్యాకెట్స్ కూడా పెడతా. ప్రతి ఒక్క రైతన్న నాటు వెరైటీస్ మేము వేయాలనుకుంటున్నాము అనుకునేసరికి నాకు తెలియని కంపెనీలు ఎన్నో ఉండొచ్చండి. నాకు నచ్చి రైతన్నల దగ్గర నేను చూసిన ప్రకారం, రైతన్నల దగ్గర తెలుసుకున్న సమాచారం ప్రకారం ఈ వెరైటీస్ బాగున్నాయని చెప్పడం వల్లే నేను చెప్పడం జరుగుతుంది. ఎక్కడో కొన్ని ఏరియాల్లో బయటకు వెళ్ళి రైతన్నల దగ్గర కొనుక్కొచ్చి విత్తనాలు శుద్ధి చేసుకొని ఇలా చేసుకునే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా ఇలా ప్యాకెట్స్ తీసుకొని కూడా రైతన్నలు వేసుకోవచ్చు. దిగుబడి తక్కువ ఖర్చుతో ఖచ్చితంగా ఇది కూడా మంచి దిగుబడి పొందొచ్చు. మేజర్గా ఈ వెరైటీస్లో ఇంకొక మైనస్ కూడా ఉండొచ్చండి. కొంచెం అంటే నేను చెప్పిన ఈ కంపెనీల గురించి కాకుండా ఈ వంగడాలు ఏవైతే మీరు బయట నుంచి ఏ కంపెనీ విత్తనాలు కొన్నా సరే, ఏది కొన్నా సరే, ఎక్కడ లూజ్ విత్తనాలు తెచ్చుకున్నా సరే, ఈ దీంట్లో మైనస్ ఏంటైనా ఉంటుందంటే మరీ ఓవర్గా అధికంగా వర్షాలు పడితే కూడా కొన్ని పొలాల్లో విల్టును కూడా తట్టుకోకపోవచ్చు. అంటే కొంచెం అటు ఇటు విల్టు కూడా కొద్దిగా వస్తుందండి. ఆ విల్టును కూడా కంట్రోల్లో పెట్టుకోవాల్సిందే రైతన్నలకి ఖచ్చితంగా అవసరం. ఆ విల్టును కంట్రోల్లో పెట్టుకోవడానికి మనమైతే ఆల్రెడీ వీడియోలు చేశాం. అదే శ్రీరామ కంపెనీలో వచ్చేసి గంభీర్ ప్లస్ను చల్లుకొని కూడా విల్టును తగ్గించుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నేనైతే మళ్ళా రైతన్నకి ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా ఈ రకాలకి ఖచ్చితంగా 100% విల్టు సమస్య వస్తుంది. కొంచెం మరీ ఓవర్గా అధికంగా వర్షాలు ఎక్కువైతే ఫుల్ కాయగా ఉన్న టైంలో ఇంకా కాయ డ్యామేజ్లు ఇటువంటి సమస్యలు కామన్. మిగతా F1 hybrid సీడ్స్తో పోల్చుకుంటే దీని ధర, విత్తనం ధర తక్కువ. ఖచ్చితంగా ఇంచుమించు దిగుబడి కూడా బాగానే వస్తాయి. రైతన్నలు కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసుకుంటే మంచి దిగుబడి సాధిస్తారు. స్ప్రేయింగ్ కూడా హైబ్రిడ్స్తో పోల్చుకుంటే హైబ్రిడ్కి వచ్చేసి 5-6 రోజులు కొడతాం. ఎందుకంటే మరలా పంట సాధించుకోగలమనే ఉద్దేశంతో దానికి ఒక మెట్టు ఎక్కువైనా ఎక్కి పెట్టుబడి పెట్టడానికి వెనక రాకుండా పెట్టుబడి పెట్టుకోగలం. కానీ ఈ నాటు వెరైటీస్కి అలా పెట్టుకోలేం. కానీ మనం పెట్టుబడి పెట్టకపోయినా మినిమం కొద్దిగా తట్టుకునే లక్షణాలు ఖచ్చితంగా ఉన్నాయి. దీనికి 100%లో 90% తెగులను తట్టుకునే లక్షణాలు ఖచ్చితంగా ఈ నాటు వెరైటీస్కి ఉన్నాయి. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. హైబ్రిడ్స్తో పోల్చుకుంటే స్ప్రేయింగ్స్ ఖచ్చితంగా తక్కువేనండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే అవి కొంచెం అటు ఇటు హైబ్రిడ్ కాబట్టి ఒక రోజు ఒక 2 రోజులకు ఒకసారి కానీ కొట్టేసి క్లోజ్ చేసుకుంటే మెయింటెనెన్స్ చేసుకోగలం. దీన్ని అలా కాకుండా కొద్దిగా అటు ఇటు తట్టుకునే లక్షణాలు ఈ విత్తనాల దగ్గర కూడా ఉంటాయి. రైతన్నలు నాటు వెరైటీస్ తీసుకోవాలి అనుకుంటే నేను చెప్పిన ఈ 5 కంపెనీలు సూపర్ 10 సెగ్మెంట్స్ అయితేనేం, 5 రకాల సూపర్ 10 సెగ్మెంట్స్ అయితేనేం, కడ్డీ బ్యాడిగిలో ఈ మృత్యుంజయ సీడ్స్ నుంచి వచ్చినటువంటి ఈ విత్తనాలు అయితేనేం ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న తీసుకోవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే నచ్చినట్టయితే 10 మందికి ఖచ్చితంగా షేర్ చేయండి. మీ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. జై హింద్.